Welcome to Namitha news. B Kothakota మండలం బయ్యప్పగారి పల్లెలో మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన టీడీపీ ఇన్ఛార్జి దాసరిపల్లి జయచంద్రారెడ్డి. బి కొత్తకోట మండలం బయ్యప్పగారి పల్లె పంచాయతీ పరిధిలోని గ్రామాల పరిధిలోని గ్రామ రైతుల భూమి సమస్యల పరిష్కారం కొరకు మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన జయచంద్రారెడ్డి త్వరలో మీ భూ సమస్యలను అధికారులు పరిష్కారం చేస్తారని, అలాగే మరి ఏ ఇతర సమస్యలు కూడా ఉన్నా చెప్పవచ్చు అని అంటూ మీ సమస్యలు పరిష్కారం కొరకే ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులని మీ వద్దకు పంపే కార్యక్రమం తీసుకువచ్చారు అంటూ ప్రజలకు భరోసా కల్పించిన టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి. తహసీల్దార్ మహమ్మద్ అన్సారీ మాట్లాడుతూ నేటి రెవెన్యూ సదస్సులో మీ వినతుల్ని పరిశీలించి రికార్డులు అనుభవం అన్ని క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించి పరిష్కరిస్తామని తెలుపుతూ అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉన్నారని మీ సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేస్తామని తెలిపిన తహసీల్దార్ మహమ్మద్ అన్సారీ. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఆధ్వర్యంలో తహసీల్దార్ మహమ్మద్ అన్సారీ, ఎంపీడీఓ శంకరయ్య, వీఆర్ఓలు, అన్ని శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
కొంచెం రావాల్సిందిలే, మధ్యలో రావాల్సింది.
మనోళ్ళే కదా.
ఒకే ఒక్క నిమిషం.
కొంచెం ఇట్లా జగనన్న, కొంచెం ఇట్లా ఉండు, ఉండు. మా ఇట్లా నీళ్ళు ఆడు.
కొద్దిగా లోకి నేను వెనక్కి వస్తావా ఇంకా?
సరే రాలే కదా.
మనకు ఈ భూ సమస్యలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే రీసర్వే పేరుతో సర్వే నెంబర్ అందరినీ ఒకదానికి తీసుకొచ్చి ఎల్పి నెంబర్లని కనీసం మనకు క్రాప్ లోన్లు రానివ్వకుండా, ఇవన్నీ లేకుండా ఒక కుట్రపూరితంగా గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందే, మన ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేసి మీ భూములను కాపాడుతామని ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది మీకు. ఆ మాట ప్రకారం ఈరోజు మీ భూములు అవి పట్టా ల్యాండ్స్ కానీ, లేదు మన ఊర్లో ఉండే భూములు ఎవరైనా బయట వ్యక్తులు ఎవరైనా ఆక్రమించుకున్నా, బయట వ్యక్తులు ఎవరైనా వచ్చినా, మన భూముల్లో మన భూములకు తరతరాల నుంచి అనుభవిస్తున్న భూములు ఎవరైనా వేరే వాళ్ళు మీకు తెలియకుండా పట్టాలు చేసుకున్నా, ప్రతి ఒక్కటి భూమికి సంబంధించిన సమస్యలు మనం పల్లెల్లోనే తీర్చాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో తీసుకొచ్చిన రెవెన్యూ సమస్యలను జయప్రదంగా నడిపిస్తూ మన కోసం పనిచేస్తున్న ప్రభుత్వ అధికారులందరికీ చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలా. మీరు కూడా వాళ్ళు మీరు ఆఫీసుల దగ్గర పోయి చుట్టూ తిరగాలంటే నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, సమస్యలు తీరడం లేదు.
ఈ రోజు మీ ముందుకు వచ్చినారు. మీరు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని పార్టీలకు అతీతంగా మన నాయకులు, అధినాయకులు ఏదైతే చెప్పినారో, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మన ఊరోడు అనేది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఆ పార్టీ ఈ పార్టీ లేదు ముందే ఉంది. ఇవన్నీ గత 5 సంవత్సరాలుగా వచ్చినవే. పల్లెల్లో పార్టీలు అనేటివి 5 సంవత్సరాలుగా వచ్చినవే. బయట వ్యక్తులకు ఎవరికైతే మనం అవకాశం ఇచ్చినామో, ఈ పుంగనూరు వాళ్ళు ఎప్పుడైతే మన దాంట్లోకి వచ్చినారో అప్పటి నుంచే ఊర్లో కూడా వాతావరణం చెడిపోయింది. అన్నదమ్ముల మధ్య, బావబామర్దుల మధ్య, ప్రతి ఒక్కరి మధ్య గొడవలు పెట్టి వర్గాలుగా చేసినారు పల్లెల్ని. ప్రశాంతంగా ఉండాల్సిన పల్లెలు ఈరోజు ప్రశాంతతను కోల్పోయి అన్నదమ్ములు కాళ్ళు దూకొని కొట్లాడే పరిస్థితి తీసుకొచ్చినారు. ఈ భూ విషయాల్లో కానీ దీంట్లో కూడా. వీటి అన్నిటిని పరిష్కరించడానికి మన ముందుకు వచ్చిన ఆఫీసర్లు మీరు అర్జీ రూపంలో ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక రిసిప్ట్ తీసుకోండి. ఖచ్చితంగా 45 రోజులు, 30 నుంచి 45 రోజుల్లో మీ సమస్యలు తీరుస్తారు. ఆ సమస్య ఏది తీరకపోతే ఖచ్చితంగా మన పార్టీ ఆఫీస్ ఎప్పుడు తెలుసు, మీకు ఓపెన్లోనే ఉంటాను మన దగ్గరలో. మీరు మన పార్టీ ఆఫీసు తీసుకురండి, సంబంధిత అధికారులతో మాట్లాడి ఏ సమస్య అయినా కూడా ఖచ్చితంగా మీకు తీరుస్తారని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మీ బిడ్డగా ఉపయోగించుకుంటారని ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే, చాలా వరకు నేను కూడా చూసి బాధపడినాను. ఇంటి ముందు ఉండేవాడు మనకు మన అన్నదమ్ములే, మనకు సొంత వాళ్ళే. ఈరోజు పార్టీల రూపంలో మీకు వ్యతిరేకులు చేసుకుంటున్నాం. దాన్ని మానండి. మళ్ళీ పల్లెల్లో అంత మంచి వాతావరణం రావాలా, పండుగలు చేసుకోవడంలో కానీ జాతరలు చేసుకోవడం అందరూ ఎంత కలిసికట్టుగా ముందు మీరు ఉన్నారో, 5-10 సంవత్సరాల ముందు ఎట్లున్నారో అదే విధంగా పల్లెలు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మీ బిడ్డగా సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ముఖ్యంగా ఉన్నటువంటి భూ సమస్య ప్రధాన సమస్యగా ఉంది. ఈ సమస్యను అంటే ఉదాహరణకి ఒక ఇంట్లో భర్త చనిపోతే ఆ భూమి భార్య పేరుకి రావాలి, లేదా తల్లిదండ్రులు ఎవరు చనిపోతే బాగా పరిష్కారాలు చేసుకోవాలి, లేదా కొనుక్కుంటారు దానికి పాస్బుక్ చేసుకోవాలి. అదేవిధంగా ఉన్న పాస్బుక్లోనే పేర్లు తప్పులుంటాయి, విస్తీర్ణం తప్పు ఉంటుంది, సర్వే నంబర్ తప్పు ఉంటుంది. వీటన్నిటిని కూడా సక్రమంగా పెట్టుకుంటేనే మనకు లోన్లు రావడం కానీ అమ్మకాలు కొనుగోలు చేయడానికి కానీ వీలుంటుంది. ఈ సమస్యలన్నీ కూడా రైతులు ఆల్రెడీ సమస్యల్లో ఉంటారు, వాళ్ళ పనుల్లో మునిగిపోయి ఉంటారు, వాళ్ళకి సమయం సరిపోదు. కార్యాలయాల చుట్టూ తిరిగి అధికారులను కలిసి వాళ్ళ పనులు చేసుకునేంత సమయము అంత సామర్థ్యం కూడా వాళ్ళకు ఉండదు అనే ఈ యొక్క సమస్యను గుర్తించి గుర్తించి మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రజల వద్దకే యంత్రాంగం వెళ్ళి వాళ్ళ భూ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని ఈరోజు వాళ్ళ దగ్గర అప్లై చేయించుకొని కనీస రుసుము కూడా తీసుకోకుండా వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించండి అని మా అందరికీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాము. ఈరోజు సుమారు 30 రకాల సమస్యలకు సంబంధించి మీరు అర్జీలు ఇవ్వచ్చు. మీరిచ్చే ప్రతి అర్జీ కూడా ఆన్లైన్ చేయబడుతుంది, దానికి మీకు రసీదు ఇవ్వబడుతుంది. ఎందుకంటే అర్జీలు ఇవ్వడము, దాన్ని తీసుకొని ఎక్కడో పడేయడము, దానికి ఒక అకౌంటబిలిటీ లేకుండా పోవడము, అడిగితే మీ అర్జీ ఎక్కడుందో కూడా తెలియలేని పరిస్థితులు ఉండేవి. అందుకు ముఖ్యమంత్రి గారు ఆ అర్జీకి ఒక నెంబర్ ఇచ్చి దానికి ఒక బాధ్యత, ఒక అధికారిని స్పెషల్ ఆఫీసర్ నియమించి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మాకు ఆజ్ఞలు ఇచ్చి పంపించున్నారు. నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈరోజు గౌరవనీయులైన మన